కొద్ది కొంతకాలం కిందటండి ఒక పండితుడండి అన్ని విద్యలు నేర్చుకున్నాడండి. ఈ ప్రపంచంలో ఉన్న విద్యలన్నీ సా సాహిత్యం, పోతే జ్యోతిష్కం, వ్యాకరణం, మీమాంస, ఇవన్నీ శాస్త్రములు క్షుణ్ణంగా నేర్చుకుని తీర్థయాత్రకు బయలుదేరాడండి. ఇప్పుడు కాదు, పూర్వకాలం. తీర్థయాత్రకు బయలుదేరితే పాదచారి అయిపోతున్నాడు. ఒక నది అడ్డంగా వచ్చిందండి. నది, ఆ నదిలో నీళ్లు గంభీరంగా ప్రవహిస్తున్నాయి మంచి వేగంగా. ఈయన గారికి ఈత రాదు, ఎవరికి? పండితుడికి. దూరంగా ఎవరో పడవ పెట్టుకుని కూర్చున్నాడండి. ఏ ఆ బెస్తవాడి దగ్గరికి పోయినాడు. ఏమండి పడవవారు, అవతల ఒడ్డుకు నన్ను చేర్చాలి, ఎంతో చెప్పండి, దానికి రేటు చెప్పండి, డబ్బు. ఇద్దరు మాట్లాడుకుని బేరం కుదుర్చుకున్నారండి. ఈ పండితుడు పడవలో ఎక్కి కూర్చున్నాడు. ఈ బెస్తవాడు నెమ్మదిగా తెడ్లు ఆడించి పడవను లోపలికి తో తోసుకుపోతున్నాడు. మంచి ప్రవాహం. కొంత దూరం పోయిన తర్వాత ఈ పండితుడు గారు ఒక ప్రశ్న అడిగారు. ఎవరిని? ఈ పడవ ఆయన్ని. బస్ ఓ పడవ ఆయన గారు, ఓ బెస్తవారు గారు, మీకు వ్యాకరణం వచ్చునా అని అడిగాడండి. మీకు వాడు ఇంతవరకు ఆ పదం వెళ్ళలేదండి వాడు. స్వామి క్షమించండి, వ్యాకరణం గోకరణం నాకేమీ తెలియదు, చిన్నప్పుడు ఎవరు చెప్పలేదు. చీ చీ చీ, నీ జీవితంలో నాలుగవ భాగం నాశనం, one fourth of your life is wasted అని ఈ పండితులు వారు వాడిని తిట్టాడండి. చీ, నాలుగవ వంతు జీవితం పాడు చేస్తున్నాను, నేను చదువుకున్నాను వ్యాకరణం, నా జన్మ ధన్యమైంది అన్నాడు. ఏదో పోనీండి నెమ్మదిగా పోతున్నారని. ఇంకా కొంత దూరం పోయిన తర్వాత మీమాంస శాస్త్రం వచ్చునా అని అడిగాడండి. మీమాంసం వాడు ఏమిటి ఆ పదం ఇంతవరకు వెళ్ళలేదండి వాడు మీమాంసని. పండితుల వారు క్షమించండి, మీ మాంసం మీ మాంసం తెలియదు, మా మాంసం తెలుసు అన్నాడు వాడు. వాడు మాంసం తినే రకం అండి వాడు. అందువల్ల నాకు రాదండి అన్నాడు. చీ చీ చీ, ఇంకొక పాతిక భాగం జీవితం వ్యర్థం అనేసినాడు. పోతే పోనండి, ఏం చేస్తాం, చిన్నప్పుడు ఎవరు చెప్పలేదు. ఇంకా కొంత దూరం నెట్టిన తర్వాత జ్యోతిష్కం వచ్చునా అని అడిగాడండి. జ్యోతిష్కం, స్వామి క్షమించండి, ఊరికి ప్రాణం తీయబాకండి, నాకు రాదన్నాడు. చీ చీ, ఇంకొక పాతిక భాగం జీవితం నాశనం అంటే ఏంటి? ఇప్పుడు one fourth plus one fourth three fourths of your life is wasted, ముప్పాతిక జీవితం నాశనం అన్నాడు. ఇంకా కొంత దూరం పోయిన తర్వాత అదేం గ్రహచారం కానీ తుపాను గాలి వీచిందండి. బ్రహ్మాండమైనటువంటి మేఘాలు ఇవన్నీ కూడా కుంభవర్షం కురిసిందండి. సరి నది మధ్య భాగంలో ఉన్నదండి పడవ. కుంభవర్షం కురిసేపటికి పడవలోనండి నీళ్లు ప్రవేశించినాయి. పడవ నెమ్మదిగా నిండుతూ ఉన్నది. ముప్పాతికి భాగం నిండిపోయింది. ఇంకొక అంగుళం ఉందండి పడవ. ఆ అంగుళం నీళ్లు కనుక వస్తే మునిగిపోతుందండి. ఆ టైంలో బెస్తవాడు పండితుడిని అడుగుతున్నాడు, మహా మహానుభావ ఈత విద్య వచ్చునా అని అడిగాడు. రాదురా నాయనా అని. ఆ నా జీవితం ముప్పాతికి నాశనం, నీ జీవితం సర్వనాశనం. పడవ మునిగిపోయింది, పండితుడు గంగార్పణం అయినాడు. ఈ బెస్తవాడు చదువు సంధ్యలు లేకపోయినప్పటికీ ఈదుకుంటూ ప్రాణం కాపాడుకున్నాడండి. సరే.